హాయ్ అండి అందరికీ. నేనైతే రాజమండ్రిలో ఉండే లాస్ట్ రోజు ఇంకా మార్నింగ్ బయలుదేరుతున్నాను. అయితే అమ్మ లేచిన వెంటనే ఇక్కడ కషాయం ఇచ్చిందండి. ఎందుకంటే ఎలర్జీ వచ్చింది కదా, తగ్గుతుంది కదా తాగుతని కషాయం ఇచ్చింది. ఇంకా తాగేసి ఇక్కడ తమలపాకులు, అదే తమలపాకు మొక్క వేసాను కదా పట్టుకు వెళ్ళడం కోసమని, ఇంకా అదైతే మాత్రం తీస్తున్నాను. ఇంకా అది కవర్లో పెడదామని. ఇంకొకటి ఉంది చూసారు, అది ఆకే అండి, ముఖానికి రాసుకోవడం కోసమని. కొంచెం మచ్చలున్నా లేక నెక్స్ట్ ఆ దురద అది తగ్గుతుంది ఏంటండి, ఇంకా అందుకోసమని తీసుకువస్తున్నాను. అంటే ఇంటి దగ్గర కూడా వేయటానికి ఉంటుంది కదా, అందుకోసమని. తమలపాకు చూడాలండి, అదేమిటో కానీ ఇక్కడ పట్టుకెళ్ళి వేస్తే అస్సలు బతకటం లేదు. ముందు ఫస్ట్ సారి కూడా అలాగే వేస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కూడా చూద్దాం అన్నట్టుగా తీసుకొస్తున్నాను. ఇంకా నా లగేజ్ అయితే మాత్రం వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళలేదు, కానీ వచ్చేటప్పుడు చూసారా ఇంకా బస్ స్టాండ్కి వచ్చి ఇదిగోండి ఇక్కడ ఇది అమ్మాళ్ళ ఇంటి దగ్గర బస్ స్టాండ్ అనమాట. ఇంకా అక్కడికి వచ్చి బస్సు ఎక్కేసి ఇదిగోండి బస్సు వెళ్తుంది. బస్సు అయితే అసలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. ఇంకా ఇక్కడ మన పెద్దాపురం వరకు వచ్చిందండి బస్సు అయితే మాత్రం. ఇంకా పెద్దాపురం తర్వాత నెక్స్ట్ వచ్చేది ఇంకా సామర్లకోటే కదా. అందులో మార్నింగ్ కదా, ఎప్పుడైతే నేను ఈవినింగ్ వస్తాను, కాకపోతే బస్సులో ఒకటి కొంచెం ఖాళీ ఉండటం లేదు కదండి, అందుకోసం మార్నింగ్ అయితే ఖాళీగా ఉంటుంది కదని మార్నింగే బయలుదేరాను. అందులోనే 5:30కి లేచాను. బయలుదేరేసరికి 7 ఆ టైం అయిందండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా తొందరగా వచ్చేస్తాం కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు చూసారా, పెద్ద ఆంజనేయ స్వామి వారు. సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇలాగైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఆంజనేయ స్వామి వారిని చూస్తుంటే చాలా బాగుంటుంది కదా అని.
ఇంకా పెద్దాపురం దాటుతుంది. ఇక్కడైతే మాత్రం బాగుంటుంది కదండి పెద్దాపురం దగ్గర కూడాను. ఇంకా సామర్లకోట వచ్చింది, నెక్స్ట్ వచ్చింది సామర్లకోట ఇప్పుడు ఉన్నది. ఇంకా సామర్లకోట నుండి ఇప్పుడు మళ్ళీ మన కాకినాడకి బయలుదేరుతుంది అన్నమాట. ఇంకా ఎంతో ఇంకా 1 అవర్లో ఇంకా వెళ్ళిపోతాం అనుకుంటా. ఇంకా సామర్లకోట దాటిందంటే ఇంకా మనం కాకినాడ వచ్చేసినట్టే కదండి. రైల్వే స్టేషన్ నేను ఎప్పుడు సామర్లకోట రైల్వే స్టేషన్ కూడా తీస్తాను కదా, నేను విజయవాడ నుంచి వచ్చినప్పుడు కూడాను. ఇంకా రైల్వే స్టేషన్ కూడా దాటేసింది. ఇంకా అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక స్వీటీ చేసే పని అదిగోండి, అది స్వీటీ. ఇంకా ముందు నేను లోపలికి వస్తానులేండి, ఆ బ్యాగులు అవి బయట ఉండిపోయినాయి అంట, లోపల తీసుకురమ్మని చెప్తుంది చూసారా. మళ్ళీ నేను ఎక్కడ బయలుదేరి వెళ్ళిపోతానని అదిగోండి ఆ బ్యాగ్ తీసుకొచ్చి దాకా ఊరుకోదండి. చిన్న చిన్నవి అయితే అదే తెచ్చేస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే టిఫిన్ కానీ అమ్మ ఇడ్లీ పెట్టింది అనమాట. ఇంక నేను తినేసి స్వీటీకి కూడా పెడుతున్నాను. దానికి పెట్టి అప్పుడే 4 డేస్ అయింది కదా నా చేతులతో పెట్టి, అందుకే రాగానే ముందైతే మాత్రం దానికి టిఫిన్ పెట్టేస్తానండి. అది కూడా ఆకలితో ఉంది కదా, అదిగోండి. అందులో నేను తినిపిస్తే చాలా ఇష్టం స్వీటీకి మాత్రం. ఇంకా అది టిఫిన్ తినేస్తుంది కూడాను. ఇడ్లీ ఏది పెట్టినా తింటుందండి, అందమైన రాక్షసి కదా. ఇంక ఇవి అయితే తీసుకొచ్చాను. ఫేస్కి దురద వస్తుంది కదా, కొంచెం ఇది ఆకు రాస్తే తగ్గుతుంది అన్నారు, అందుకే అక్కడి నుంచి పట్టుకొచ్చాను అనమాట.
ఇంకొంచెం చేసి రాసుకొని ఇంకా స్వీటీ అయితే ఇంకా టిఫిన్ తిన్నది కదా, అన్నం కూడా పెట్టేసాను, మంచినీళ్ళు తాగుతుంది. ఇంకా కాఫీ మధ్యాహ్నం ఈవినింగ్ ఇంకా కాఫీ తాగేసి స్వీటీకి అయితే పాలు వేసాను. అది పాలు తాగుతుంది, దానికి పాలు అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా అందుకని పాలు డైలీ పాలు వేసినా చాలా ఇష్టంగా తాగుతుంది. ఇంకా నైట్ చీకటి పడిపోయింది, ఇంకా కుళాయి లేట్గా వచ్చిందిలేండి. నేను ఇంకా వాటర్ వేద్దామని ఇంకా పైకి వచ్చాను. అసలు నైట్ టైం వేయకూడదు వాటర్, కాకపోతే ఇంకా 2 రోజులు అయింది, కొన్ని మొక్కలు అయితే పాడైపోయినాయండి, అందుకని ఇంకా వాటర్ వేస్తున్నాను. ఇంకా చీకటి పడినా పర్లేదు, అనవసరంగా మొక్కలు చనిపోతాయి కదండి, అందుకోసమని. అందులో నీళ్ళు వేయమని చెప్తే వేయలేదండి. ఎప్పుడు నేను వెళ్ళినా సరే వాటర్ వేయరు, అవేమో మొక్కలు పాడైపోతూ ఉంటాయి. ఇంక బయట చూసారా చీకటిగా ఉంది. అప్పటికి కుళాయి వచ్చేసరికి 8 ఆ టైం అయిందిలేండి, లేట్ అయింది, చాలా లేట్ అయింది. వస్తే 4:30 లేకపోతే 5కి వస్తుంది, అటువంటిది ఇంకా 8 అయిపోయింది కదా. ఇంకా వాటర్ అది వేసేసిన తర్వాత అది మొక్కలు చూడండి మొత్తం ఆరిపోయి ఉన్నాయండి, మట్టి అన్నది కొంచెం తడి కూడా లేదు, అలా అయిపోయింది. అది కొన్ని చూసారు. ఇంకా అందుకే ఇంకా నైట్ అయినా సరే వేయవలసి వస్తుంది మొక్కలకి. ఇంకా వాటర్ వేసేసాక మళ్ళీ కొంచెం కింద పనులు ఉన్నాయిలేండి, మళ్ళీ నేను తెచ్చినవి కూడా సర్దాలి కదా, అందుకోసమని బంతి పువ్వులు చూసారా, ఎల్లో కలర్ ముద్ద బంతి. ఇంకా అవి కాకపోతే చిన్నవి మందు వేయాలండి, ఇవన్నీ సరిచేసి అప్పుడు మందు వేద్దాం అనుకుంటున్నాను. అదేండి ఎరువు, లేకపోతే పువ్వులు కూడా సరిగ్గా పోయి బంతి మొక్క చూసారా శుభ్రం పాడైపోయింది. ఇంకా నైట్ టిఫిన్ పూరి బజ్జీనండి. ఇంకా స్వీట్కి నేనైతే తినేసాను, స్వీట్కి కూడా టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంకా దానికి టిఫిన్ అదిగోండి చూసారా పూరి బజ్జీ తింటుంది స్వీటీ కూడా. అందులో బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి, వేడి వేడివి అయితే ఇంకా ఇష్టంగా తింటుంది. కానీ నేను ఎక్కడ పెట్టానని పెట్టేదాకా ఊరుకోదండి బజ్జీలు చూస్తే. అందులో పూరి అయితే చట్నీ కావాలి కదా, అదండి ఉల్లికూర కావాలి దానికైతే పూరి. కానీ అన్ని వెజిటేబుల్స్ తింటుందండి ఇష్టంగాను, చాలా ఇష్టం దానికి. అదే మటన్ అనుకోండి తినదు, మళ్ళీ చికెన్ తింటుంది, కానీ ఎక్కువ వెజ్కే ఇష్టపడుతుంది కూడా తినడానికి. మళ్ళీ టిఫిన్స్ కూడా మాతో పాటు సమానంగా టిఫిన్ కూడా తింటూ ఉంటుంది అది. ఆ టిఫిన్ పెట్టలేదనుకోండి ఊరుకోదు. మేము టిఫిన్ తింటే దానికి టిఫిన్ కావాలి, రైస్ తింటే దానికి రైస్ కావాలి, ఇంకేది తింటే అది, ఇంక ఇంట్లో మనం ఏం తింటామో అదే దానికి కావాలంటది. మరి చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం, పచ్చి చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టంగా తింటుందండి స్వీటీ. వేయలేదనుకోండి ఇంకా ఆ రోజంతా నాకు చుక్కలు చూపిస్తూ ఉంటుంది అన్నమాట వేయలేదని. అందుకే ఎప్పుడు చిక్కుడుకాయలు తెచ్చినా పచ్చి చిక్కుడుకాయలు కొన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇక్కడైతే స్వీటీకి పాలు వేసానండి నేను, కొన్ని పాలు కలుపుకొని ఇంకా అదే బాదం ఆల్ ఫుడ్స్ డ్రై ఫ్రూట్స్ powder ఉంటుంది కదా, అది కొద్దిగా కలుపుకొని నేను తాగేసి స్వీటీకి అయితే మాత్రం పాలు వేసాను. ఉంటానండి, నెక్స్ట్.